నీ దిక్కును పోయి చెప్పుకో, ఎవరు నిన్ను కాపాడుతారో, ఎవరు నిన్ను రక్షిస్తారో అని ప్రలోభాలు పలుకుతున్న ఉన్నవారు ఉండవచ్చు. కానీ ఒక్క క్షణము ఆలకించండి, ఆలోచించండి. మానవ సృష్టి చేయటానికి, ఈ సృష్టి నిర్మించటానికి మరి నిన్ను తీసుకొచ్చిన సృష్టికర్తని ఒక్క క్షణము ఆలోచించండి, ఒక్క నిమిషము ఆలోచించండి. ఆయన తల్లి తండ్రులుగా మానవ జాతిని అమ్మా నాన్న గర్భములోని నిన్ను నన్ను నిర్మించాడు. ఎందుకు? ఆయన ఆయన కోసము మనల్ని నిర్మించాడు, మన కోసం కాదు. మనము ఆయన సొత్తు. అయితే ఎవరన్నా కొన్ని కొన్ని సందర్భాలలో నీ దిక్కును అడిగిపోయి చెప్పుకోండి, నీ దిక్కును అడిగిపోయి చెప్పుకోండి అంటారు. అయితే నేను వెరుగుదును, నేను నమ్మిన వాణ్ణి నేను వెరుగుదును గనుక సిగ్గుపడలేను, నేను సిగ్గుపడను. ఎందుకు? నేను నమ్మిన వాణ్ణి నేను వెరుగుదును. ఆయన జగత్తి పునాది వేయబడక మునుపే తల్లి గర్భములో పిండముగా వేశాడు. తల్లి గర్భములో పిండముగా నిర్మించి ఈ సృష్టిని సీయించాడు, మనకి చూపించాడు. ఆయన ఈ సృష్టి ఆయన యందు నిర్మాణం చేయబడి ఉంది. మనము కూడా ఆయన చేత సృష్టింపబడ్డాం కనుక ఈ చింత యావత్తు ఆయన మీద మోపండి, ఆయన మీద ఆనుకోనండి. నీ యావత్తు పరిస్థితి నుండి, నువ్వు కలిగిన నీ కలుగుతున్న ఆ సమస్యల నుండి ప్రభువారు నిన్ను విడిపించునుగాక. నీవు ఎవరైనా నీతో మాట్లాడినప్పుడు నీ దిక్కులు అడిగిపోయి చెప్పుకోపో, నీ చేతనైంది చేసుకోపో అని మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆ మాటలకి నీవు భయపడవద్దు. ఎందుకంటే మనము నమ్మినవాడు సర్వశక్తి కలిగిన వాడు, తల్లి గర్భమందు పిండముగా వేసిన వాడు మనకు ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన మీద ఆధారపడండి, ఆయన మీద ఆనుకొనండి. ప్రభువారే మీకు సహాయము చేయునుగాక. ఆమేన్.